BHAAVATH MEDIA news కి స్వాగతం. బంగ్లాదేశ్‌లో హిందువులపై జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ రామంతాపూర్లో ఆర్ఎస్ఎస్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో భారీ నిరసన. ఈ సందర్భంగా బజరంగ్ సేన సంజయ్ కుమార్ మాట్లాడారు. హిందూ యువకుడు టిప్ దాస్ ను కాల్చి చంపిన ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రొటెక్ట్ హిందూస్ ఇన్ బంగ్లాదేశ్ అనే నినాదాలతో రోడ్డెక్కిన హిందూ సంఘాలని తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కాంగ్రెస్ తీసుకున్న అనాలోచిత నిర్ణయాలే నేటి పరిస్థితికి కారణమని, పాకిస్తాన్ను రెండుగా విడగొట్టి ఒక దేశాన్ని పూర్తిగా ముస్లింలకు అప్పగించారని కాంగ్రెస్ పై విమర్శలు చేశారు. బంగ్లాదేశ్లో త్రిపురతో కలిపి ప్రత్యేక హిందూ దేశం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. దళితులు, అణగారిన వర్గాలపై జిహాదీ శక్తులు దాడులు జరుగుతున్నాయని ఆరోపణ. భారత ప్రగతిని తట్టుకోలేక జిహాదీ శక్తులు పాకిస్తాన్ ఐఎస్ఐతో కలిసి కుట్రలు చేస్తున్నాయని, బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు వెంటనే ఆపాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసనలో సత్యనారాయణ రెడ్డి, సంజయ్ కుమార్, నాగన్న, సుబ్బరామయ్య, భావని జగదీష్, వెంకట్రావు, జగన్, దేవానంద్, దాము, హరికృష్ణ, పవన్, ఆర్ఎస్ఎస్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నేతలు పాల్గొన్నారు.
రోజు రామంతపూర్ నగర్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, బజరంగ్ దళ్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, వివిధ సంస్థల కార్యకర్తలు, నాయకులు అందరు కలిసి బంగ్లాదేశ్లో హిందువులపై జరిగే దాడుల మీద ఒక ప్రదర్శన చేసి ఖండించారు. యాక్చువల్లీ ఈ ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కాంగ్రెస్ అనాల అనా అనాలోచిత నిర్ణయం వల్ల అప్పుడే హిందువులకు వేరే దేశం చేయకుండా పాకిస్తాన్ రెండు దేశాలుగా విభజించి ఒక దేశాన్ని మొత్తం ముస్లింలకే అప్పచెప్పారు. అక్కడ ఉన్న హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఒక దిక్కు చేసి ఒక దేశంగా ఏర్పరచ ఏర్పరచడంలో కాంగ్రెస్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విఫలమైంది. తర్వాత ఇప్పుడు మనం మన ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే చికెన్ నెక్ విడదీసి హిందువుల యొక్క రాష్ట్రం ఒకటి ఏర్పాటు చేయాలి బంగ్లాదేశ్లో అని విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, బజరంగ్ దళ్, అన్ని హిందూ సంస్థలు కోరుతున్నాయి. బీజేపీ ప్రభుత్వానికి మా ఒక్క డిమాండ్ ఏంటంటే ఇప్పుడు హిందువుల కోసం బంగ్లాదేశ్లో త్రిపురతో కూడిన ఒక దేశ ఒక సపరేట్ దేశాన్ని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం హిందువులందరూ. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ విభజన ఎట్లా అయిందంటే ఈ హిందువులు ఎవరైతే దళిత సోదరులు, అణగారిన వర్గాల సోదరులందరూ ఒక అభిజిత్ మండల్ అనే మూర్ఖుని వల్ల అక్కడ పోయి అక్కడ చిక్కుకపోయినారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియాకు, మన భారతదేశానికి రమ్మంటే రాకుండా వాని స్వార్థం కోసం, వాని లా మినిస్ట్రీ కోసం అక్కడికి వీళ్ళందరినీ తీసుకుపోయి జై భీమ్ జై భీమ్ అనే నినాద నినాదంతో బంగ్లాదేశ్లో దళితులు, అణగారిన వర్గాల వాళ్ళను అక్కడ తీసుకుపోయి సెటిల్ చేశారు. తర్వాత కొన్ని రోజులకు ఏమైందంటే, ఎవరైతే లా మినిస్టర్ కోసం ఆశపడిపోయాడో ఈస్ట్ పాకిస్తాన్కు, అతన్నే తరిమి కొట్టారు. తరిమి కొడితే ఇండియాలో వచ్చి ఇక్కడ కుక్క చావు చచ్చాడు.
బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల మీద దాడిని ఖండిస్తూ ఇక్కడ రామంతపూర్ హబ్సిగూడ నగర వాసులందరూ కూడా ఏకమై మనం నిరసన తెలియపరుస్తున్నాం. క్యాండిల్ ర్యాలీ మనం జరిపాం. ముఖ్యంగా భారతదేశము పెట్టిన భిక్ష బంగ్లాదేశ్. ఆ రోజున బంగ్లాదేశ్ ఏర్పడటానికి ముఖ్యంగా ఇండియా కా- భారతదేశం కారణం. ఆ రోజున తొంభై వేల మంది పాకిస్తానీ సైనికులని రెండు నెలల పాటు మనం పోషించాం. ఇందువలన బంగ్లాదేశ్ ఏర్పడటానికి మన మూలంగా ఏర్పడినటువంటి బంగ్లాదేశ్ ఈ రోజున అక్కడ ఉన్నటువంటి హిందువులని కాల్చివేస్తుంది. వాళ్ళు మైనార్టీస్ని కాల్చివేస్తుంది. మైనార్టీలను ఎక్కడుంటే అక్కడ కాల్చివేసే పని అయితే అది తప్పు, పూర్తిగా తప్పు. కాబట్టి దీనికి నిరసనగా రామంతపూర్ హబ్సిగూడ ప్రజలు వ్యతిరేకంగా దీనిని నిరసన తెలియపరుస్తూ క్యాండిల్ ర్యాలీ మన యొక్క చిన్న చెరువు దగ్గర నుంచి భారతమాత విగ్రహం వరకు అందరూ హిందూ సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తూ మన యొక్క నిరసనని మనం తెలియపరుస్తాం.
జై శ్రీరామ్ అండి. మేము ఇక్కడ అంతా యువకులు, పెద్దలు, పిల్లలు అందరూ కలిసి ఇక్కడ మనం బంగ్లాదేశ్లో ఇక్కడ మన హిందూ మైనార్టీస్ ఉన్నారో అక్కడ వాళ్ళందరినీ చంపేసి దీపుదాస్ అనే యువకుల్ని కాల్చి చంపిన కారణంగా అక్కడ ఇంకో ఇద్దరు ముగ్గురిని కూడా కాల్చి చంపుతున్నారు. ఇట్లాంటి అట్రాసిటీస్ జరగకూడదు అని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమం మేము చేపట్టడం అయింది. ఇక్కడ విహెచ్పి, బిహెచ్, బీజేపీ, మిగతా అన్ని విశ్వ హిందూ పరిషత్ వీళ్ళందరూ అండ్ ఇక్కడ ఉన్న ప్రజలు, పిల్లలు, లేడీస్ అందరూ కలిసి ఇక్కడ యువకులు అందరు కలిసేసి ఇక్కడికి వచ్చేసి మనం నిరసన వ్యక్తం చేస్తున్నాము. అదే మా చెప్పే సందేశం. మన గవర్నమెంట్ కూడా దీన్ని చూసి అక్కడ ఏదైనా మనకు సాల్వ్ చేయాలని చెప్పేసి మన హిందూస్ని సాల్వ్ చేయాలని, protect Hindus in Bangladesh, that's the slogan.